వాటి క్వశ్చన్ ఏంటంటే ఎప్పుడు కాకేనా మమ్మల్ని ఏం చేయవా అని.
Ready? Okay, we're actually team అందరం చాలా బ్లాంక్ ఉన్నాం ప్రస్తుతం. జనరల్గా అయితే ఆ, ఏదో ఒకటి ఇలా ప్రిపేర్ అయ్యి ఏం చెప్పాలి, ఆ, ఏం మాట్లాడాలి, how do we how do we say support our film, ఇలా ఏదో ఒకటి ప్రిపేర్ అయ్యి వస్తారు టీమ్స్ ఆ రిలీజ్ రోజు. ఈ రోజు అసలు అలాంటి మాటలు ఏమీ లేవు మా దగ్గర, ఎందుకంటే we are all blank. ఇంత love and affection from everywhere. And జనరల్గా నాకు చాలాసార్లు ఇప్పుడు నేను అయితే నాకు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఫీల్ అయినప్పుడు కొంచెం ఫిల్టర్ లేకుండా చెప్పేస్తాను. చెప్పినప్పుడు చాలామంది నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు అదేంటి అలా అనేసావు, అంత స్టేట్మెంట్ ఇచ్చావు ఏంటి అని కొంచెం కంగారు పడుతుంటారు. బట్ ఈరోజు ఇంకొకసారి తెలుగు ప్రేక్షకులందరూ కలిసి నన్ను మా టీం అందరినీ గెలిపించినందుకు thank you so much. And Hit three కూడా అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేసామంటారా? Thank you once again to media మిత్రులందరికీ. మీ అందరూ కూడా మీ సొంత సినిమాలాగా దీన్ని I have been seeing ఈ రోజు నుంచే కాదు, ఆల్మోస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మేము ట్రైలర్ లాంచ్ చేసినప్పటి నుంచి మీరందరూ ఆ పాజిటివ్ ఎనర్జీ బోల్డ్ అంత టీంకి ఇచ్చారు. అండ్ ఆ పాజిటివ్ ఎనర్జీ రోజు రోజుకి మల్టిప్లై అవుతూనే ఉంది. అండ్ I think release రోజు ఒక మంచి సినిమా తీసినప్పుడు ఎంజాయ్ చేయటం సహజం. బట్ ఇది ఫస్ట్ టైం అనుకుంటే నా కెరీర్లో మూడు రిలీజ్ రోజులు లాగా అనిపిస్తున్నాయి. మూడు రోజుల నుంచి రిలీజ్ సంద సందడి ఉంది. అండ్ ప్రీమియర్ షోలు వేసిన రోజు, నిన్న పెయిడ్ ప్రీమియర్లతో ఈరోజు ఎవ్రీడే ఒక సెలబ్రేషన్లా ఉంది. అండ్ ఒక సినిమా, ఒక కంటెంట్ రిచ్ ఫిల్మ్, ఒక ఏమాత్రం జిమ్మిక్కులు లేకుండా ఏమీ లేకుండా రిలీజ్ ముందు జగదీష్ అన్నాడు అసలు రక్తం చుక్క కూడా కనిపించింది కమర్షియల్ సినిమా అని. అండ్ ఈరోజు థియేటర్స్లో రియాక్షన్స్ కానీ ఎక్కడైనా వీడియో క్లిప్స్ చూస్తున్నా అన్ని చోట్ల విజిల్స్ క్లాప్స్ కొడుతుంటే I'm very very happy. ఎందుకంటే not because we succeeded, not because of anything, but I feel this is the strength of Telugu cinema, where where చాలా చాలాసార్లు చాలా ఈ ఉంటేనే ఆడతాయి, ఈ ఉంటేనే చూస్తారు, ఇలా ఉంటేనే చేస్తారు అని చాలా రకరకాల స్టేట్మెంట్స్ పాస్ చేస్తాం. అండ్ ఆ స్టేట్మెంట్స్ అన్నింటినీ రీడిఫైన్ చేయగలిగేది ఒక మంచి cinema. And today I'm glad Court is redefining commerciality in cinema, and uh, I'm extremely proud of this team, and I'm extremely proud of my audience. I'm extremely proud of the media who supported uh, this beautiful attempt. Thank you so much to each one of you. And ఇది కేవలం బిగినింగ్ మాత్రమే. We just started and it's long race horse ఇది. And Court Court will be celebrated more and more by each passing day, and I know it. Thank you so much once again. Thanks a lot. మీ ఇద్దరు కూడా హ్యాపీ అని ఆన్సర్స్తో.
Thanks a lot. Thank you guys. Thank you so much. Thanks for coming. And మీ అందరికీ మీ అందరికీ సారీ, ఒక uh, బాగా వేడిగా ఉంది బయట, బట్ ఒక ఒక వన్ అవర్ లేట్ అయింది ప్రెస్ మీట్.
Happy Holi.
మీ అందరికీ పేరు పేరున uh, నా సైడ్ నుంచి my apologize. Thank you, thank you so much. Thanks lot. Who are the talk of the town today. And definite రేపు రేపు సాయంత్రం we're may doing a success event. So దాం దాంట్లో స్పీచ్లు అన్నీ ఇస్తాం. ఎక్కువసేపు మిమ్మల్ని ఇలా బయట కూర్చోబెట్టాం. బట్ అందరూ please, whatever you want share, please share.
రేపే మాట్లాడతాను, ఎందుకంటే
సినిమాలో అలాగే ఈ పావురాలు ఎగిరిపోతాయి ఫస్ట్.
రే రేపే మాట్లాడుకుందాం. అందరికీ కూడా హోలీ హోలీ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. కంటెంట్ ఉంటే సినిమా, అది చిన్న సినిమానా పెద్ద సినిమా అనేది ఆడియన్స్ చూడరు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ రోజున ఇంకోసారి ప్రూవ్ అయింది court cinema. So that wall poster నుంచి వచ్చింది అంటే కంటెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ వస్తాయి అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది. సో మంగపతి రేపే మాట్లాడతాడు, ఇవాళ అనవసరం మాట్లాడటం. Thank you so much, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నానిగారికి, జగదీష్కి, అందరికీ, తమ్ముడు ప్రియదర్శి, అందరికి కూడా పేరు పేరున thanks, thank you.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. అందరికీ చాలా చాలా thanks. ఇందాక అన్న అన్నట్టు బ్లాంక్గానే ఉన్నాం. నిజంగా ఇదంతా జరుగుతుందా అంటే ఇప్పుడు మేము శ్రీరాములు థియేటర్ నుంచి వచ్చాము. అద్భుతమైన రెస్పాన్స్ ఉంది ఎక్కడ చూసినా. సో దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఓకే సరే, thank you thank you మీకు అందరికి కూడా thank you so much.
ఏం చెప్పాలో తెలియట్లేదు, but thank you, thank you media and the audience. The response is overwhelming. ఇది డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. Thank you, thank you so much.
Hi అండి, ఇక్కడికి వచ్చిన అందరికీ thank you, thank you so much. Happy Holi అందరికీ. యాక్చువల్లీ ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి, చాలా బ్లాంక్ అయిపోయాను. బట్ నాకు తెలిసి మన అందరం గెలిచామని అనిపిస్తుంది. Thank you.
Thank you.
Deepti గారు,
No, actually producer గారు మా అందరి మనసులో ఏముందో చెప్పేశారు. లిటరలీ అందరూ అన్నట్టే we are all speechless. ఇంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ అండ్ ఇంత లవ్ ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనడానికి కూడా లేదు. We know that this film will be loved, but ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా చాలా దాటేసింది. Thank you so much and sorry for the delay. We'll see you tomorrow evening and we'll treat you better there. There'll be an A C. Yeah, <laughs> yeah. So I'll see you all tomorrow. Thank you so much.
thank you.